హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు వచ్చే టాపిక్ మన సనాతన ధర్మం దేని ఆధారంగా నడుస్తున్నది. ఈ విషయం చాలామందికి తెలియదు. ఇప్పుడు క్రైస్తవం తీసుకున్నాం అనుకోండి, మనం బైబిల్ అని చెప్పగలం. అదే ఇస్లాం అయితే ఖురాన్ అని చెప్పగలం. మరి సనాతన ధర్మం దేని ఆధారంగా నడుస్తున్నది? సనాతన ధర్మం వేదం ఆధారంగా నడుస్తున్నది. వేదమే సనాతన ధర్మానికి మూలం. ఈ వేదంలో 20,400 మంత్రాలు ఉన్నాయి. ఈ 20,400 మంత్రాల ఆధారంగా సనాతన ధర్మం నడుస్తున్నది. ఈ మంత్రాలని పూర్తిగా అర్థం చేసుకోలేరనే ఋషులు దీన్ని కొంచెం విడమర్చి చెప్పారు. దానినే మనం ఉపనిషత్తులు, బ్రాహ్మణాలు, తర్వాత అవే విషయాలు అప్లికేషన్ రూపంలో పురాణాలు, ఇతిహాసాల్లో చూస్తున్నాం. చిట్ట చివరిగా మనం చూస్తున్నది భగవద్గీత. సో ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది సనాతన ధర్మం వేదం ఆధారంగా నడుస్తున్నది. ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఈ 20,400 మంత్రాలలో ఒక మంత్రం ఇంకో మంత్రానికి కాంట్రడిక్షన్ ఉండదు. అంటే ఇప్పుడు ఒక మంత్రంలో నేను అంతటా వ్యాపించి ఉన్నాను, నాకు రూపం లేదు అని ఒక మంత్రం చెప్పి ఉంటే, మిగిలిన 20,400 చిల్లర మంత్రాలలో నాకు రూపం ఉన్నది, మీకోసం నేను మళ్ళీ అవతరిస్తాను అని ఎక్కడ కాంట్రడిక్షన్ ఉండదు. దానికి వ్యతిరేకంగా చెప్పదు. అంత గణితపరంగా నిర్మాణం జరిగింది ఈ వేద మంత్రాలు. ఒక మంత్రానికి ఇంకో మంత్రానికి ఇంటర్లింక్ ఎప్పుడూ ఉండిద్ది. ఒక ఫస్ట్ మంత్రంలో ఏవైతే అర్థం ఉండిద్దో దానికి కాంట్రడిక్షన్గా చివరి 20,000వ మంత్రంలో ఉండదు. మీరు అర్థం చేసుకోవాలి ఎంత గణితపరంగా మన సనాతన ధర్మం నిర్మాణం జరిగిందనేది. రెండు, ఇప్పుడు మోక్షం రావాలంటే భగవద్గీత చదివితే వస్తుందా లేదా వేదం చదివితే వస్తుందా? దీనికి సమాధానం వేదం ఆధారంగానే మోక్షం వస్తుంది. ఎవరైతే వేద మంత్రాలని అనుసరిస్తూ అష్టాంగ యోగ మార్గం పాటిస్తారో వాళ్ళకి మాత్రమే మోక్షం వస్తుంది. భగవద్గీత ద్వారా మోక్షం రాదు, గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఏంటి కారణం అంటే వేద మంత్రాలు భగవంతుడు ఇచ్చారు. అందుకే మనం వేదంలో ఉండే ప్రతి దాన్ని మనం మంత్రాలు అని అంటున్నాం. కానీ భగవద్గీతలో మనం మంత్రాలు అని చెప్పము, శ్లోకాలు అని పిలుస్తాం. శ్లోకాలు అంటే మానవుల చేత రచింపబడిన వాటిని శ్లోకాలు అని అంటారు. భగవంతుడు ఇచ్చిన వాటిని మంత్రాలు అని అంటారు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి, మీరు వేద మంత్రాన్ని ఆధారంగా అష్టాంగ యోగ మార్గం పాటించాలి. మరి ఈ అష్టాంగ యోగ మార్గం ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారా? అది వేదం నుంచే వచ్చింది. ఎవరైతే ఈ వేదాన్ని అనుసరిస్తూ అష్టాంగ యోగ మార్గం పాటిస్తారో వాళ్ళకి మాత్రమే మోక్షం వస్తుంది. అంతేగాని ఏదో పూజ చేసి దీపం వెలిగించినంత మాత్రాన మోక్షం రాదు. అంత ఈజీ కాదు. మీకు అర్థమవుతుందా? అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా, సనాతన ధర్మం వేదం ఆధారంగా నడుస్తున్నది. సో భగవద్గీత అనేది ఆరంభం, మీరు దాన్ని అర్థం చేసుకొని పై స్థాయికి వెళ్ళాలి. అంతేగాని భగవద్గీత అన్నిటికి మూలం అనేది ప్రచారం జరుగుతుంది, అది చాలా తప్పు. మీకు అర్థమవుతుందా? మనది మతం కాదు, ధర్మం, సనాతన ధర్మం. మనకి సనాతన ధర్మం ఆధారంగా వైష్ణవ మతం, శైవ మతం, శక్తి ఆరాధకులు, ఇస్కాన్, వీళ్ళందరూ దాని ఆధారంగా బేస్ చేసుకొని వీళ్ళు స్థాపించుకున్నారు ఓన్గా రిలీజియన్. దీన్ని రిలీజియన్ అంటాం, మతం. కానీ వేదం అనేది మతం కాదు, ధర్మం. మీరు అది గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మరిన్ని విషయాలు ఇంకా వివరంగా రాను రాను రోజుల్లో మీకు చెప్తాను. ఒకేసారి చెప్పినా అర్థం కాదు. ధన్యవాదాలు.